ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం చెరువు మాదారంలో ఇటీవల జరిగిన గణేష్ నిమజ్జనం సందర్భంగా రెండు వర్గాల మధ్య వివాదం చెలరేగింది. ఒకరి పనికి ఒకరు వెళ్లొద్దంటూ ఎవరికి వారు తీర్మానం చేసుకున్నారు. అయినప్పటికీ మరోసారి వివాదం తలెత్తడంతో ఇరు వర్గాల వారిని పోలీస్ స్టేషన్ కు పిలిపించి రూరల్ ఏసీపీ తిరుపతి రెడ్డి కౌన్సిలింగ్ ఇచ్చారు. గ్రామంలో చిన్న సంఘటన వల్ల వివాదం తలెత్తిందని ఏసీపీ తిరుపతి రెడ్డి తెలిపారు. ఇరు వర్గాల వారిని పిలిచి మాట్లాడటంతో ప్రస్తుతం వివాదం ముగిసిందని ఆయన చెప్పారు. గ్రామంలో ఎలాంటి విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని ఏసీపీ సూచించారు.
ఈ మధ్యకాలంలో చెరువు ఆధారంలో చిన్న ఘర్షణ వాతావరణం ఏర్పడింది. వినాయక చవితి రోజు జరిగిన చిన్న సంఘటనను వాట్సాప్ గ్రూపుల్లో స్వీకరించడం వల్ల దానిలో రెండు గ్రూపుల మధ్య తగాదా ఏర్పడింది. దాన్ని మేము అందరినీ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేసి వాళ్ళు శాంతియుతంగా ప్రశాంతంగా ఉంటామని చెప్పి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మాట తీసుకోవడం జరిగింది. ఈ ఊళ్ళో ప్రస్తుతం ప్రశాంతంగా ఉన్న పరిస్థితి, ఎటువంటి అపోహలకు తావియద్దని చెప్పి కోరుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో చెరువు ఆధారంలో చిన్న ఘర్షణ వాతావరణం ఏర్పడింది.